Welcome to our channel. ఈ నెల 19 నుంచి రాశుల వారికి అఖండ ధనప్రాప్తి ప్రాప్తించబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలకు రాకుమారుడైన బుధుడు తెలివితేటలకు, స్నేహానికి, తర్కానికి, కమ్యూనికేషన్కి కారకుడు. ప్రస్తుతం కర్కాటక రాశిలో సంచరిస్తున్న బుధుడు ఈ నెల 19వ తేదీన సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనివలన కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుడు సింహరాశికి అధిపతి కాబట్టి బుధుడు సూర్యుడు స్నేహపూర్వకంగా మసులుతారు. ఈ పరిణామంలో కొన్ని రాశుల వారికి ఏ విధంగా కలిసి రాబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఆరోగ్యానికి, ఐటీకి సంబంధించిన రంగాల్లో ఉన్న వారికి విదేశాల్లో పనిచేయడానికి అవకాశాలు వస్తాయి. ధన ప్రవాహం పెరగడంతో పాటు ఆరోగ్యం మెరుగుపడుతుంది. తోబుట్టుల నుంచి మద్దతు లభించడంతో పాటు వ్యాపారాలను కూడా బాగా వృద్ధిలోనికి తెస్తారు. సమాజంలో హోదా పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారంలో కూడా ఉన్నవారికి అన్ని విధాలుగా కూడా మేలు కలగడంతో పాటు ధనప్రాప్తి కదులుతుంది. అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుపోతూ ఉన్నాయి. ముఖ్యంగా సింహరాశి వారు వ్యాపారాల్లో ఎదురవుతున్న అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా లాభాల బాట పడతారు. ధనలాభం కలగటంతో పాటు అన్ని వైపుల నుంచి కూడా ఆదాయం వస్తుంది. ప్రణాళిక ప్రకారం చేసే పనులు విజయవంతమైన గుర్తింపును మీకు తీసుకువస్తాయి. వివాహం చేసుకున్న వారికి జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులు ఈ సమయంలో పూర్తి చేసేస్తారు. కన్యా రాశివారు. ఈ రాశి వారికి జీవితం అద్భుతంగా నడుస్తుంది. ఉద్యోగస్తులకు పెరిగిన వేతనంతో పదోన్నతుల న్యాయపరమైన విషయాల్లో పోరాడి విజయం సాధిస్తారు. దీనివల్ల ఆర్థిక సంబంధం విషయాల్లో ఎదురవుతున్న ఇబ్బందులన్నీ కూడా బయటపడతారు. కెరీర్లో ఊహించిన విధంగా ఎదుగుతారు. ధనుసు రాశివారు. ధనుసు రాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. హోదా పెరుగుతుంది. సంపద పెరగడంతో పాటు తన ప్రభావానికి కొత్త మార్గాలు తెరుచుకోబోతూ ఉన్నాయి. కొత్త ఇంటిని లేదంటే కొత్త వాహనాన్ని కొనుగోలు చేస్తారు. అన్ని పనుల్లో స్నేహితులు అండగా నిలవడంతో ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేసేస్తారు. కుటుంబ సభ్యులందరూ సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.